అందరికీ నమస్కారం రెండు ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం పదకొండవ తేదీ మంగళవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన సమస్యలు శారీరకంగా గానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృశ్చిక రాశి వారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి అభిష్టాలు నెరవేరడం ఆనందంగా పనిచేస్తారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది వృత్తి వ్యాపారంలో పెద్దల సూచనలు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కొన్ని సందర్భాలలో ముక్కుసూటితనంగా వ్యవహరించడం చాలా మంచిది చేపట్టినటువంటి పనుల్లో అలసట పెరగకుండా చూసుకుంటారు చంచల బుద్ధి రాకుండా జాగ్రత్త వహిస్తారు కీలక సందర్భాలలో పెద్దల అనుభవ సూత్రాలు అమృత గులి పనిచేస్తాయి మనోవి తెలుగున కొన్ని సంఘటనలు ఆనంద కలిగిస్తాయి అనే చెప్పవచ్చు సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారి వలన మేలు చేకూరుతుంది చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవునం అధికారుల మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ధనయోగం ఏర్పడు ప్రయాణాలు ఫలిస్తాయి సమయాన్ని వినియోగిస్తారు అదేవిధంగా కాలాన్ని సత్కర్యాల కోసం వినియోగిస్తారు గొప్ప ఫలితాలను అందుకుంటారు మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను మానసిక ఆనందం ఏర్పడుతుంది కొన్ని సంఘటనలు ఆనందం కలుగుస్తాయి గ్రహబలం అనుకూలంగా ఏర్పడిన చేపట్టినటువంటి పనిలో మనోబలం తగ్గకుండా చూసుకుంటారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేయవద్దు ఆత్మీయ సహకారం మేలు చేస్తుంది అదేవిధంగా ఇబ్బంది పెట్టే వారి నుంచి దూరంగా ఉండటం చాలా మంచిది కీలక వ్యవహారాలలో బుద్ధి బలంతో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు కీలక విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది మనోబలం తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు మీ యొక్క రంగాలలో జాగ్రత్తగా పనిచేస్తారు ఆత్మవిశ్వాసం సడలకు చూసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తెలుగును అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగును నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉంటారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతగా పనిచేస్తారు మేలు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది మొహమాటాన్ని దరిచేయవద్దు ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చంచల స్వభావాన్ని రానియవద్దు అధికారులతో జాగ్రత్త వహిస్తారు ధనలాభం ఏర్పడుతుంది శ్రమ పెరగకుండా చూసుకుంటారు ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని అందిస్తాయి చేపట్టే పనుల్లో శుభ ఫలితాలు అందిన అవసరానికి తగిన సహకారం లభిస్తుంది సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన వ్యాపారంలో మంచి ఫలితాలు లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి కొనుగోలు చేస్తారు మిత్రబలం పెరుగుతుంది మానసిక శక్తి ఏర్పడుతుంది పెద్దల సహకారం లభిస్తుంది కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది ప్రయాణాలు ఫలిస్తాయి చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉంటారు నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజన ఏర్పడిన నూతన పద్ధతులను అవలంబిస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది మిత్రులతో బిందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు కీలక వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి వృత్తి వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు பைட்டா